Jagan ఇల్లు కూల్చివేశారంట. మరి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత నుంచి ఒకదానమ్మట ఒకటి బ్యాడ్ న్యూస్ అనేవి నడుస్తూ ఉన్నట్టున్నాయి. సో ఇదే క్రమంలో మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికల్లో ఓడిపోవడం, అలాగే ప్రతిపక్ష హోదా కూడా రాకపోవడం, ఇలా చూస్తే వరుసగా జగన్మోహన్ రెడ్డికి టైం అయితే బాగోలేదని చెప్పుకోవచ్చు. చివరికి వ్యక్తిగత విషయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి బ్యాడ్ టైం నడుస్తున్నట్టుంది. ఏదైతే హైదరాబాద్లో లోటస్ పాండ్ ఏదైతే ఉందో ఆ లోటస్ పాండ్లో ఉన్నటువంటి ఆ ఫుట్పాత్ కానీ, అలాగే సెక్యూరిటీ సిబ్బందికి సంబంధించినటువంటి ఆ వాల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్రమంగా నిర్మించారని చెప్పేసి ఎవరో ఒక సామాన్యుడు ఫిర్యాదు చేశారంట. సో జిహెచ్ఎంసీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాటిపై స్పందించి వాటన్నిటిని కూడా జేసీబీలు పెట్టేసి తొలగిస్తున్నారట. సో ఎవరు అక్రమ కట్టడాలు కట్టినా కూడా ఎవరైనా సరే ఖచ్చితంగా వాటన్నిటినీ న్యాయబద్ధంగా తొలగించాల్సిందేననుకోండి. మరి మనం కూడా గతాన్ని పరిశీలించినట్లయితే ఇదే సమయంలో 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచాక మరి ఏదైతే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజావేదిక ఏదైతే ఉందో ఆ ప్రజావేదికని కూల్చివేయడం జరిగింది. ఏదైతే పర్యావరణానికి విఘాతంగా ఉందని చెప్పేసి, అలాగే ఇది ఒక అక్రమ కట్టడం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే మరి ఆ ప్రజా వేదికనైతే కూల్చివేయడం జరిగింది. ఆ తర్వాత అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కూల్చివేస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, వరుసగా రాష్ట్రంలో ఇక అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కూల్చివేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే. సో ఏదైనా సరే మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక అక్రమ కట్టడాలు తొలగిస్తాము అని చెప్పేసి అక్రమ కట్టడాలు తొలగించారు. సో ఈరోజు మరి ఏదైతే హైదరాబాద్లోని లోటస్ పాండ్లో ఉన్నటువంటి ఆ నివాసంలో ఉన్నటువంటి అక్రమంగా కొన్ని ఫుట్పాత్ కానీ, అలాగే సెక్యూరిటీ ఉండేటువంటి కానీ ఇవన్నీ కూడా అక్రమంగా కట్టేశారని చెప్పేసి తొలగిస్తున్నారు. సో ఎవరైనా సరే గతంలో నీతులు ఎవరైతే చెప్పారో ఆ నీతులు చెప్పిన వాళ్ళంతా కూడా ఆ నీతులు చెప్పేటప్పుడు వాళ్ళు కూడా పాటించాలనేది ఇప్పుడు మనకి స్పష్టంగా అర్థమవుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికిప్పుడు లోటస్ పాండ్ అయితే కట్టింది కాదు, అది ఎప్పుడో దశాబ్ద కాలం నుంచి పై మాటే. మరి ఇప్పటికిప్పుడు లోటస్ పాండ్లో ఉన్నటువంటి వాటిని తొలగించాల్సినటువంటి అక్రమ కట్టడాలు కట్టారని చెప్పేసి ఎవరో సామాన్య వ్యక్తి మరి అక్కడ ఫిర్యాదు చేయడం ఏంటి, దానిపై జిహెచ్ఎంసీ అధికారులు స్పందించడం ఏంటి, ఇప్పటికిప్పుడు వాటిని తొలగించాల్సినటువంటి అవసరం ఏంటో ఇప్పటికిప్పుడు చూస్తుంటే కొంత అనుమానానికి తావిస్తున్నట్టు తెలుస్తుంది. సో మరి బాబు గారిని, జగన్ గారిని వీళ్ళిద్దరిని కంపారిజన్ చేసుకున్నట్లయితే మరి ఇప్పుడైతే బాబు గారి టైం అయితే నడుస్తున్నట్టుంది. మరి ఎవరైతే తెలంగాణలో ఉన్నటువంటి బాబు గారిని ఒకప్పుడు తిట్టినటువంటి బీఆర్ఎస్ నేతలు ఎవరైతే ఉన్నారో ఈరోజు మరి ట్విట్టర్ వేదికగా కూడా మరి వాళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని విష్ చేస్తూ పొగుడుతున్నటువంటి పరిస్థితి. సో మరి ఇప్పటికిప్పుడు ఇలాగా లోటస్ పాండ్లో అక్రమ కట్టడాలు తొలగించడం చూస్తుంటే మరి దీని వెనుక రేవంత్ రెడ్డి ఉన్నాడా అనేటువంటి అనుమానం కూడా తావిస్తుంది. సో ఇదే తరుణంలో మరి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే కేసులు ఉన్నాయో వాటిపై ఆ దర్యాప్తు కూడా వేగవంతం చేయాలని చెప్పేసి మొన్న ఈ మధ్య హైకోర్టు కూడా తీర్పిచ్చింది. సో ఈ నేపథ్యంలోనే మరి ఆ జగన్మోహన్ రెడ్డి కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేగవంతం చేసి వాటన్నిటిని బయటికి తీయాలనేటువంటి ఆలోచనలో ఉన్నట్టు కూడా మనకి తెలుస్తుంది. ఓవరాల్గా మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆ లోటస్ పాండ్ నివాసంలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలపై ఇప్పటికిప్పుడు జిహెచ్ఎంసీ అధికారులు స్పందించడం చూస్తుంటే ఇదంతా కూడా పలు అనుమానాలకైతే తావిస్తుందని చెప్పుకోవచ్చు.